Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఈరోజు ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో మొత్తం మీద రేట్లు అయితే చూద్దాం పదండి. ఎవరు పెద్ద మనిషి? యావేముల భూత్పూర్ మండల్ వేముల మండలేది మూసాపేట మండల. ఎట్లున్నాయి రేటు వీటికి? రేట్ ఎంత? లక్ష యాభై. అడిగిపోతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? లక్ష ఇరవై ఆరు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
బాగా చెప్పేసిన నలభై ఐదు.
ఇట్లా రారా, నీవే అడిగిస్తావు మళ్ళా? నువ్వేం తీద్దాం అనుకున్నావు? అంతేనా, తక్కువ లేదా? వేముల ఏం పేరు? ఈశ్వర్. పోతాయా పని బాగా? ఇసుక బండి పోయినా సేద్యం చేయవా? గుంటకపోవా? రెండు చేస్తాయి. నెంబర్ చెప్పు సార్ నీది. Nine six four zero seven eight six seven one three. Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు. మూసాపేట మండల్, వేముల, మహబూబ్ నగర్ జిల్లా. ఎట్లా పరమేశ్వర్? లక్ష అరవై అడుగుతుండ్రు ఎవరైనా? ఒకటి ముప్పై కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు మళ్ళా? ఒకటి యాభై ఐదు అయితే ఇస్తావు. పోతా పని ఇట్లా బాగా? ఎవరు మనది? చిన్నప్రావుపల్లి, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, గోధుమ పుల్లవి. నెంబర్ చెప్పు. Nine seven zero
దానికి దానికి
four seven nine double four zero seven. Sale కాకుంటే ఈ చిన్నప్రావుపల్లి పరమేశ్ని కాంటాక్ట్ చేసి మాట్లాడు.
లేదబ్బా, నాకు నాకు లేవు లేవు,
నీ ఇష్టం పైన లేవన్నప్పుడు మనం ఏమన్నా
లేవు. లక్ష పదహైదు కడితే ఇస్తలేను.
నేను అడుగుతుంటే పెట్టుకో.
లేదు, ఊరికే
ఎవరు అవేనా? నువ్వేనా? లక్ష పదహైదు అడుగుతుండ్రా? మళ్ళీ నువ్వే నువ్వే ఇద్దాం అనుకుంటున్నారు?
నేను ఇంకా లక్ష ఇరవై అయితే ఇద్దాం అనుకున్నా.
లక్ష ఇరవై అయితే ఇద్దాం అనుకుంటున్నారు. వీళ్ళు ఎంత అడిగారు?
నేను తొంభై అంటేనా?
నువ్వు తొంభై వేలు అడిగినావు, ఏ రేటు వాళ్ళు లక్ష పదహైదు కాడికి అడిగి ఎంత ఇస్తలేవు. ఒకటి ఇరవై ఇస్తావు ఫైనల్.
ఒకటి ఇరవై అయితే ఇస్తాను.
మనదేవురు మానవపాడేనా?
లేకుంటే గిడం మనపాడు మనపాడే.
పక్కన మానవపాడు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
పోయి గిడ గిడం కొడితే నష్టమేముంది? పోయి గిడం కొడితే ఏం నష్టం ఏముంది?
పోయి గాడేం కొడతా అంటావు, రేటు అగ్వకు అమ్ముకోని అంటావు.
అంతే కదా, అంతే కదా.
అగ్గు అమ్ముకొని ఏం చేస్తాడు?
ఏం పేరు నీ పేరు?
సార్ రామాంజనేయులు
రామాంజనేయులట రైతు అయితే. ఎవరికైనా పని బాగోతా మరి?
గిడం బాగానే ఉంటాయి.
గడింగిట్ల ఫుల్. నెంబర్ చెప్పు సరే, నెంబర్ చెప్పు నీది.
Seven zero one three five six zero eight seven two.
Seven zero one three five six zero eight seven two. Sale కాబట్టి మానవపాటు రామాంజనేయులను కాంటాక్ట్ చేయండి.
తక్కువ మొగలు కాదు.
యా ఊరు మనది? అన్నారం, గంగారం, గోపాల్పేట మండలా? మండలమే అది, వీపనగండ్ల మండలం. ఎన్ని పళ్ళు వేసింటవి? నాలుగు పళ్ళు. ఎట్లా రేటు ఇవి? లక్ష ఇరవై ఐదు అడుగుతుండ్రు ఎవరైనా? తొంభై ఐదు కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మరి? లక్ష పదా? వన్ లాక్ టెన్ థౌజండ్ అయితే ఇస్తాను. ఎవరు ఇక్కడ చూడు, ఎవరు నీది?
అది మద్దూరు మండలయా.
మద్దూరు మండల్. ఊరేది?
గోకుల్నాథ్.
గోకుల్నగర్. ఎట్లా రేటు వీటికి?
ఎనభై రెండు.
ఎనభై రెండు వేలు చెప్తున్నావు. ఎన్ని వేసినా కడలు గిట్లా అంతా?
ఆరు ఆరు వన్
ఆరు ఆరు పళ్ళు. అడిగిపోయారు ఎవరైనా?
నా అడిగాను.
ఎంత అడిగారు?
డెబ్బై రెండు అడుగుతున్నాను.
డెబ్బై రెండు కాడికి అడిగినారు. నువ్వెంత ఉన్నావు మరి?
డెబ్బై ఆరు అయితే ఇస్తామని.
డెబ్బై ఆరు అయితే ఇస్తావు. పోతాయా పని?
నా రెండు దిక్కుల పని.
రెండు దిక్కులు అవుతాయి. ఏం పేరు నీ పేరు?
బాలాయ్.
బాలా. నెంబర్ చెప్పు సరే.
Nine four double nine four nine one three one double six two.
Double nine four nine one three one double six two. Sale కాబట్టి బాలా ఆయన కాంటాక్ట్ చేయండి. తూర్పు ఎత్తులు ఇవి. ఎట్లా ఇవి? ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రా మళ్ళా?
అడుగుతురు లక్ష పది కడుతు.
లక్ష పది కాడికి అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
పదిహేను పైన ఏమన్నా అయితే ఇస్తాను.
ఒకటి పదహైదు పైన అయితే ఇస్తావు. పోతాయా పని? ఏ ఊరు నీది? వీరారం, మద్దూరు, నారాయణపేట జిల్లా. కృష్ణనా పేరు? రామా. నెంబర్ చెప్పు.
Nine three nine two seven two triple three five.
Nine three nine two seven two triple three five. Sale కాకు ఇట్లా దిప్పు ఇట్లా.
సేల్ కాబట్టి కృష్ణాని కాంటాక్ట్ చేసి మాట్లాడు. తూర్పు ఎద్దులే కానీ పెద్ద ఉన్నాయి సైజ్ అయితే.
బండి కడతావా, గడెం కడతావా, ఎక్కడైనా కట్టుకుని
బండి గడి అంతా ఫుల్ పర్ఫెక్ట్ అంటావు.
రెండు వంకలు కట్టుకున్నా కానీ డబ్బులు.
రెండు వంకలు కట్టుకున్నా కానీ డబ్బులు. ఎన్ని పళ్ళు వేసినాయి? రెండు రెండు రెండు. ఎట్లా రేటు ఇవి? ఒకటి ఇరవై ఐదు. ఎవరైనా అడిగిపోతుండ్రా? ఎట్లా అడిగిరే? ఒకటి ఇరవై అడిగినరు. నువ్వెంత ఇస్తావు మరి? చూసిస్తావా? బాగుతాయా పని ఇట్లా? ఏ ఊరు మనది? పెబ్బేరు మండలేనా శ్రీరంగపురం? శ్రీరంగపురం మండల్, వెంకటాపూర్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు ఒకసారి. Eight three seven four three two four seven one six. ఏం పేరు నీ పేరు? శివ. సేల్ కాబట్టి శివని కాంటాక్ట్ చేయొచ్చు మనం. నీదే ఎవరు? గుడెందొడ్డి, ధరూర్ మండల, ధరూర్ మండల్, గుడెందొడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పళ్ళు వేసేటివి?
అవతల రెండు వాళ్ళు, ఇతను నాలుగు, అవతల రెండు, ఇతను నాలుగు.
అది లెఫ్ట్ రెండు పళ్ళు అంట, ఇది రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళు అంట. ఎంత ఉంటాయి రేటు ఇవి?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై కాడికి చెప్తున్నావు. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళీ? నీవి లక్ష ఐదు వేల కాడికి అడిగినరు.
లక్ష ఐదు వేలకు
నువ్వే అడుగున్నావు మళ్ళీ.
పది పైన వస్తుంది.
ఒకటి పది పైన ఇస్తూ ఇస్తావు. పోతాయా పని బాగా?
రెండు గట్ల
రెండు రెండు వైపులో అవుతాయి. ఏ నీ పేరు ఏం పేరు?
Nursing
Narasimhulu. Number చెప్పు సార్ నీది.
seven double nine seven double nine five seven three five eight one.
Seven double nine five eight seven three five eight one. Sale కాకుంటే ఈ గుడెందొడ్డి నరసింహుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఏమైనా ఆవులు పట్టుకోవచ్చట ఆయన, ఆవులు తెచ్చట ఆయన, ఎద్దులు తెచ్చిండు. చూద్దాం ఎవరు అడుగుతుండ్రు.
పట్టుకుపోయి దాన్ని ఏమో ఎట్లా? లక్ష పదివేలు అయితే ఇస్తా.
లక్ష పదివేలు అయితే ఇస్తా అంటున్నాను. నువ్వెంత అడుగుతున్నా?
రెండు తొంభై.
రెండు అంటే ఎనభై ఎనిమిది వేల కాడికి అడిగినావు. నువ్వెంత ఇస్తాను?
నేను లక్ష పదివేలు అయితే ఇస్తాను.
లక్ష పది అయితే ఇస్తావు ఫైనల్. పోతాయా పని బాగా?
మా నేను బాగానే
నీదే ఎవరు?
అది కొల్లాపురం రావనట్లా
కొల్లాపూర్ సత్యనారాయణ. బేరం అయితే అడుగుతున్నాడు.
రావట్లా. లక్ష ఎనిమిది వేలు కట్టుకుంటావా? లోపల
నెంబర్ చెప్పు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు. సేల్ కాకుంటే గిన ఈ సత్యనారాయణని కాంటాక్ట్ చేయండి మళ్ళీ.
అడిగాను.
రోజు చూస్తా సార్ నేను వీడియో వీడియోలు రోజు.
ఏముంది దీనికి చెప్పు రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
దీనికి ఒక్కదానికే లక్ష ముప్పై ఐదు.
ఒక
సేద్యం చేసింది, ఏం చేసింది?
సేద్యం సేద్యం రెండు సైడ్లు.
ఏ పక్క పోయింది? టూ సైడ్ పోయింది. లక్ష ముప్పై ఐదు. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళీ వచ్చి ఇట్లా? లక్ష కాడికి అడుగుతుండ్రు. నీవెంత అయితే ఇస్తావు? ఒకటి ఇరవై ఐదు కాడికి అయితే ఇస్తావు. వేసిందా కడలు గిట్ల అంతా? ఆరు రూపాయల కూడానంట. సేద్యం పని అయితే చేస్తుందట. చెలిమిళ్ళకు చెందిన పేరు కృష్ణయ్య గౌడ్ది. నెంబర్ చెప్పు. Six three double zero one zero four three one eight.
Zero one zero four three one eight.
Sale కాబట్టి కృష్ణయ్య గౌడ్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా ఎద్దులు ఉన్నాయి, బాగున్నాయి, దిట్టంగా ఉన్నాయి. చూద్దాం మరి యా ఊరు నుంచి వచ్చిండ్రు, ఏం కథ. యా ఊరు? లింగాల, అచ్చంపేట లింగాలనా? ఎట్లా రేటు ఇవి? ఒకటి అరవై అడుగుతుండ్రు ఎవరన్నా? ఎవరు మళ్ళీ నువ్వు అంత రేటు చెప్పినాక అడుగుతారా? మళ్ళీపోతున్నారా రేటు చూసి? నువ్వే అడిగిద్దాం అనుకుంటువే. ఒకటి యాభై అయితే ఇస్తావు. ఇప్పుడు రేట్లే లేవు కదా. ఏం పేరు నీ పేరు? ఆవు, ఏం పేరు బాబు? పవన్. లింగాలనేనా పక్కలూరా? లింగాల మండల కేంద్రం, అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా. పని గిట్లా బావతా? నెంబర్ చెప్పు ఒకసారి నీది, ఎవరన్నా అవసరం ఉంటే ఫోన్ చేస్తారు.
Nine triple six four zero.
Nine triple six four zero one two zero five. Sale కాకపోతే ఈ లింగాల ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లనే. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.